సామెతల గ్రంథము 24వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఈ విధంగా సెలవిస్తా ఉన్నది. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చాతగాని వాడవవుదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది. శ్రమ దినమున ఒక విశ్వాసి కృంగిపోయినప్పుడు చాతగాని వాడవుతాడు. ఎందుకంటే దేవుడు లోకమును జయించిన దేవుడు, లోకమును ఎంతో ప్రేమించి నీకు నాకు శక్తి సామర్థ్యమును అధికారమును అనుగ్రహించిన దేవదేవుడు. మనమెప్పుడూ సంతోషముగా ఉండాలనేది దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళిక, ఉన్నతమైన ఉద్దేశము. ఆ ఉద్దేశము ఎంటైర్లీ తప్పిపోయినది. ఎందుకంటే కృంగిపోయాం. ఈ కృంగిపోయిన అనుభవము మనది. కానీ దేవుడు అంటాడు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది. శ్రమలు ఎప్పుడూ మన జీవితంలో ఉంటాయి. వాటిని చూసి మనం ధైర్యముగా మనం ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమలు వచ్చినప్పుడు మనం ధైర్యంగా ఎప్పుడైతే నిలబడతామో శ్రమకు మనము జవాబిచ్చిన వారమవుతాం. ఆ ధైర్యమును కూడా ప్రభువు మనకు అనుగ్రహిస్తాడు. ఆ ధైర్యపు ఆత్మతో మనల్ని నింపుతాడు. మనం ఎప్పుడైతే ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేస్తామో అప్పుడు ఆ శ్రమలో నుండి మనల్ని దేవుడు విడిపించే దేవుడు అంటున్నాడు.